నమస్తే, welcome to Cloud Media. Busy life స్టైల్లో మనం తీసుకునే ఆహారంపై కూడా దృష్టి సారించలేకపోతున్నాం. ముఖ్యంగా ఎప్పుడు తింటున్నామో కూడా పట్టించుకోం. తినే ఆహారం పట్ల అశ్రద్ధగా ఉన్నా వేళాపాళా లేకుండా ఏది పడితే అది తినటం అనారోగ్య సమస్యలు తప్పవని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇందుకోసం కొన్ని సూచనలు పాటిస్తే చాలు. మీరు ప్రతిరోజు ఏదో ఒక పండును తింటున్నారా? అల్పాహారాన్ని క్రమం తప్పకుండా తీసుకుంటున్నారా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే పని ఒత్తిడిని తట్టుకునేందుకు కాస్త రిలీఫ్ అయ్యేందుకు ఇష్టానుసారంగా కాఫీ, టీలను తీసుకోరాదు. వేళపాలా లేకుండా చిరుతిండ్లు తినకూడదు. వీటి వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. వారంలో 1-2 సార్లు మాత్రమే మాంసాహారాన్ని తినాలి. ఇక మీరు ప్రతిరోజు తీసుకునే భోజనంలో ఖచ్చితంగా కూరగాయలు, ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి. ఉప్పు, కారం, నూనె వంటివి మీకు సరిపడా అంటే తక్కువ మోతాదులోనే తీసుకుంటున్నారా లేదా అన్నది తెలుసుకోవాలి. నీరసం, అజీర్తి, రక్తహీనత వంటి సమస్యలను ఎప్పుడూ ఎదుర్కొంటున్నట్లు గ్రహించారా? ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే తక్షణం వైద్యులను సంప్రదించి తగిన వైద్యం చేయించుకోవాలి. వీటిని క్రమం తప్పకుండా పాటించినట్టయితే మీరు పోషకాహారాన్ని తీసుకుంటున్నట్టు నిర్ధారించుకోవచ్చు. ప్రతి విషయం కూడా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి ఏం పాటించాలి అన్నా డాక్టర్ సలహా మాత్రం తప్పకుండా తీసుకోండి.